Hi friends, welcome to our YouTube channel CB_vlogs 7. ఈరోజు మీకు గోమాత యొక్క విశిష్టతను గురించి తెలియచేద్దామని వచ్చాను. జగన్మాత శ్రీ ఆదిపరాశక్తి అయిన శ్రీ లలితాంబికాదేవి ఈ లోకంలో 4 రూపాలతో ఉంటుంది. వారు ఒకరు మనకు జన్మనిచ్చిన అమ్మ, కన్న తల్లి. రెండవది గోమాత అంటే గోవు, ఆవు. మూడవది భూమాత, భూదేవి అంటే భూమి. నాలుగవది శ్రీమాత అంటే దేవాలయాలలోని అమ్మవారు సరస్వతి, లక్ష్మి, పార్వతి, గాయత్రి, దుర్గాదేవి, కాళికాదేవి, చౌడేశ్వరీదేవి మరియు గ్రామ దేవతలు గంగానమ్మ, గంగమ్మ, ముత్యాలమ్మ, పోలేరమ్మ, సుంకాలమ్మ, నూకాలమ్మ, అంజేరమ్మ, ఆరేటమ్మ, చెంగాళమ్మ. ఇలా మనకు కష్టాలు బాధలు వచ్చినప్పుడు వాటిని తొలగించడానికి అమ్మవారు ఈ 4 రూపాలలో మనతో పాటు మన మధ్యనే ఉండి మనల్ని కాపాడుతూ ఉంటుంది. గోమాత గురించి జగన్మాత శ్రీ ఆదిపరాశక్తి అయిన లలితాంబికాదేవి యొక్క 1000 నామాలలో శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలో గోమాత అనే పేరు ఒకటి. అంటే గో మాత సాక్షాత్తు పరదేవతయే, శ్రీ ఆదిపరాశక్తియే. కనుక గోమాత శ్రీ లలితాంబికాదేవి యొక్క స్వరూపం. గోవులో 33 కోట్ల మంది దేవతలు ఉంటారు. గోవుకు ప్రదక్షిణం చేస్తే సాక్షాత్తు పరదేవతకు మరియు 33 కోట్ల మంది దేవతలకు ప్రదక్షిణం చేసినట్లే. గోవుకు పచ్చగడ్డి తినిపిస్తే సాక్షాత్తు పరదేవతకు నైవేద్యం పెట్టినట్లే. గోవుకు పూజ చేస్తే సాక్షాత్తు పరదేవతకు పూజ చేసినట్లే. గర్భగుడిలో దేవుని విగ్రహాన్ని తాకి మన చేతులతో అలంకరణ చేయటానికి అనుమతించరు. కానీ మనం గోవుకు అలంకరణ చేస్తే సాక్షాత్తు పరదేవతకు అలంకరణ చేసినట్టే. గోవులు, దూడలు నేల మీద నడిచి వెళుతుంటే వాటి వెనుకన మనం నడిచినప్పుడు వాటి కాళ్ల నుండి లేచిన మట్టి, దుమ్ము మన మీద పడుతుంది. అప్పుడు మనం ఒక పవిత్ర గంగా స్నానం చేసినట్లు. ఇటువంటి పవిత్రత ఒక ఆవులకు మాత్రమే ఈ భూమిపైన ఉన్నది. గోవులకు సేవ చేయటం వలన ఎన్నో జన్మలలో పాపాలు నశిస్తాయి, మంచి సంతానం కలుగుతుంది, సులభంగా దైవ అనుగ్రహం లభిస్తుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయి, ఎల్లప్పుడూ శుభమే జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. నచ్చితే లైక్ చేసి.